Hi friends, welcome to Challa Vlogs. ఇది వచ్చి పరమట ఫేస్ ఇల్లు. ఇది చూడండి, గేట్ రూమ్ ఎలా ఉంటుందో చూపిస్తా. బండలు మొత్తం మార్బల్స్. గేట్ రూమ్లోకి వస్తానే మెయిన్ డోర్ కనిపిస్తుంది. ఇంకా రైట్ సైడ్ చూసినామంటే వాషింగ్ మిషన్, కుళాయిలు అవన్నీ మొత్తం ఉండదు. ఇంకా మిది మీదకి స్టెప్స్ ఇవి మొత్తం స్టెప్స్ కూడా మార్బల్ వేశారు. కిటికీ చూడండి, డోరు వచ్చి స్విచ్లు అలాంటివి కూడా కంపెనీ, ఒరిజినల్ కంపెనీ. ఇంకా మెయిన్ డోర్ ఎంటర్ అవుతానే సిట్అవుట్ వస్తుంది. సిట్అవుట్ కూడా పిఓపి డిజైన్ బాగుంది అది. ఇంకా సిట్అవుట్లో నుంచి right side bedroom, bedroom door చూడండి, డిజైన్ ఎలా ఉండదో బాగుండదు. బెడ్రూమ్లోకి వచ్చామంటే మొత్తం డిజైన్స్ స్టార్టింగ్లోనే డిజైన్ డిజైన్గా గోడ ఒకటి కనిపిస్తుంది. వైట్ అండ్ బ్లూ బాగుంది డిజైన్. ఇంకా పైన కబోర్డ్స్, స్విచ్ బోర్డు ఇది. మీకు స్విచ్ లైటింగ్ వేస్తుంది చూడండి ఎలా ఉంటుందో పిఓపికి. చూడండి మొత్తం బాగా డిజైన్ సూపర్గా ఉంది ఫ్రెండ్స్, బాగుంది లుక్. ఇంకా కిటికీ అది. ఇంకా సిట్అవుట్ ఎంటర్ అయినామంటే సిట్అవుట్ తర్వాత మొత్తం హాల్ ఇది చూడండి. హాల్ పిఓపి బాగుంది. ఇల్లు అయితే కొత్త ఇల్లు, రెండు సరాలు. ఎవరికైనా తక్కువ బడ్జెట్ అంటే ముప్పై లోపల కావాలంటే చూడండి. ఇది వచ్చి షోకేస్, ఇక్కడ మిర్రర్. హాల్లో గోడ డిజైన్ చూడండి, పెయింటింగ్ ఎలా ఉండదో బాగుండదు ఫ్రెండ్స్. ఇల్లు కొత్త ఇల్లు, బాగా ఎక్సలెంట్గా ఉంది. ఇది వచ్చి హాల్లో ఉన్న ఆర్చి. ఇది ఆర్చి నుంచి ఎంటర్ అయ్యామంటే ఇది వంట రూమ్ వస్తుంది చూడండి. వంట రూమ్ కింద కబోర్డ్స్, మీకు డ్రా కూడా చూపిస్తుంది చూడండి. ప్లేట్లు కానీ గ్లాసులు కానీ అలాంటివి పెట్టుకునేటి ఇది డ్రా. పైన కూడా కబోర్డ్ చూడండి, మొత్తం వేస్టేజ్ అంతా, చాలా వేస్టేజ్ అంతా పెట్టుకోవచ్చు. ప్లేస్ దండిగా ఉంది, ఎక్కువగా ఉంది ప్లేస్. కుళాయి వాటర్ చూడండి తిప్పుతాం, నీళ్ళు కూడా బాగా వస్తున్నాయి. పైన ట్యాంకీ ఆల్రెడీ ఉండదు. లాస్ట్ ఈ ఇంటికి ఒక్కటే బాత్రూమ్ ఫ్రెండ్స్ చూడండి. కామన్ బాత్రూమ్ టోటల్ అన్నీ ఒక్కటే ఉంటుంది. అంటే ఇల్లు చిన్నది కదా ఫ్రెండ్స్, అంటే రెండు సరాలే కాబట్టి. కానీ రెండు సరాలు అయినా కూడా బాగా నీట్గా బాగా సెట్ అయింది హౌస్. చూడండి బాత్రూమ్ డోర్ డిజైన్ చూడండి ఎంత బాగుండదు.
బాత్రూమ్ డోర్ డిజైన్ సూపర్గా సూపర్గా ఉంది. ఇంకా స్టడీగా బయటికి పోయే ప్లేస్ ఇది. షోకేస్ ఇది బాగుంది షోకేస్. మెయిన్ డోర్ కూడా చూడండి. ఇల్లు అయితే బాగుంది ఫ్రెండ్స్, చాలా చాలా బాగుంది. తక్కువ బడ్జెట్.